ప్రతి IPL సీజన్ ఆరంభంలో RCB అభిమానుల నోటి నుంచి ఎక్కువగా వినిపించే మాట ఈసారి కప్పు నమ్మదే. అయితే ఈసారి ఆ కల నెరవేరే అవకాశం ఉంది. IPL 2025కి ముందు జట్టులో భారీ మార్పులు చేసిన RCB అన్ని విభాగాల్లో దుర్భేద్యంగా తయారైంది. లీగ్ ఆరంభం నుంచే మేటి జట్లకు షాకిస్తూ వరుసగా విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో టాప్ 2లో నిలిచింది. 9 ఏళ్ల తర్వాత బెంగళూరు qualifier 1కు అర్హత సాధించడం విశేషం. మునుపెన్నడూ లేనంత విధంగా బలంగా కనిపిస్తున్న బెంగళూరు ఈసారి టైటిల్ కరువును తీర్చుకోవడం ఖాయంగా కనిపిస్తుంది. ఫైనల్ చేరడానికి 2 అవకాశాలు ఉండటం ఆ జట్టుకు కలిసొచ్చే అంశం. మరి ఇప్పటి వరకు RCB ఎన్నిసార్లు ప్లేఆఫ్స్ చేరింది, ఎలాంటి ప్రదర్శన చేసిందో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. 18 సీజన్ల IPL చరిత్రలో RCB ఏకంగా 11 సార్లు ప్లేఆఫ్స్ చేరడం విశేషం. తొలి 4 సీజన్లలో 3 సార్లు ప్లేఆఫ్స్ చేరిన RCB 3 ఏళ్ల వ్యవధిలో 2 సార్లు త్రిట్టుల టైటిల్ను చేజార్చుకుంది. అప్పట్లో చెన్నై తర్వాత అత్యంత విజయవంతమైన జట్టు బెంగళూరే. తొలి సీజన్లో 7వ స్థానంలో నిలిచిన ఆ జట్టు తర్వాతి సీజన్లో అద్భుత ప్రదర్శన చేస్తూ ఫైనల్కు చేరింది. సెమీఫైనల్లో చెన్నైని 6 వికెట్ల తేడాతో ఓడించి ఫైనల్కు దూసుకెళ్లింది. కానీ టైటిల్ పోరులో హైదరాబాద్ చేతిలో 6 పరుగుల తేడాతో ఓటమి పాలై కప్పును అందుకోలేకపోయింది. అనంతరం మూడో సీజన్లోనూ మెరుగైన ప్రదర్శనతో సెమీస్కు చేరింది. అయితే ముంబై చేతిలో 35 పరుగుల తేడాతో పరాజయాన్ని చవిచూసి టోర్నీ నుంచి వైదొలిగింది. 2011లో అయితే బెంగళూరు జూలు విధించింది. గేల్ విధ్వంసంతో వరుసగా 7 విజయాలు సాధించింది. 19 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచి ప్లేఆఫ్స్కి చేరింది. అయితే qualifier 1 మ్యాచ్లో చెన్నై చేతిలో 6 వికెట్ల తేడాతో పరాజయం చవిచూసింది. అనంతరం ముంబైతో జరిగిన qualifier 2 మ్యాచ్లో అదరగొట్టింది. 43 పరుగుల తేడాతో గెలిచి ఫైనల్కి చేరింది. కానీ చెన్నై చేతిలో బెంగళూరుకు మరోసారి భంగపాటు తప్పలేదు. తుదిపోరులో 58 పరుగుల తేడాతో ఘోర పరాజయం చవిచూసి టైటిల్ను మరోసారి కోల్పోయింది. 2012, 2013, 2014 సీజన్లలో బెంగళూరు లీగ్ దశను కూడా దాటలేకపోయింది. కానీ 2015లో మూడో స్థానంలో నిలిచి ప్లేఆఫ్స్కు చేరింది. ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ను చిత్తు చిత్తుగా ఓడించింది. కానీ చెన్నైతో జరిగిన qualifier 2 మ్యాచ్లో RCBకి చుక్కెదురైంది. కోహ్లీ భీకర ఫామ్ కొనసాగించడంతో 2016లో RCB ఫైనల్కు దూసుకెళ్లింది. Qualifier 1లో టేబుల్ టాపర్ గుజరాత్ లయన్స్ను బట్టి కరిపించి టైటిల్ పోర్కు అర్హత సాధించింది. అయితే ఆఖరి మెట్టుపై బెంగళూరు మరోసారి బోల్తా పడింది. ఫైనల్లో సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో 8 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. మొదట బ్యాటింగ్ చేసిన వార్నర్ సేన 209 పరుగుల భారీ లక్ష్యాన్ని నిర్దేశించింది. గేల్, కోహ్లీ మెరుపు అర్ధశతకాలతో ఘనమైన ఆరంభాన్ని అందించడంతో బెంగళూరు గెలుపు దిశగా సాగింది. కానీ వారిద్దరు అవుట్ అవడంతో 200 పరుగులకే పరిమితమైన RCB మూడోసారి తుట్టిలో టైటిల్ను మిస్ చేసుకుంది. 2017, 2018, 2019 సీజన్లలో పేలవమైన ప్రదర్శనతో లీగ్ దశకే పరిమితమైన బెంగళూరు ఆ తర్వాత గొప్పగా పుంజుకుంది. 2020 నుంచి ఇప్పటి వరకు 2023లో మినహా మిగిలిన అన్ని సీజన్లలో ప్లేఆఫ్స్ చేరింది. అయినా బెంగళూరుకు ఒక్కసారి కూడా అదృష్టం కలిసి రాలేదు. 2020లో సన్ రైజర్స్ చేతిలో, 2021లో కోల్కతా చేతిలో ఓటమి పాలై ఎలిమినేటర్ మ్యాచ్లోనే నిష్క్రమించింది. 2022లో ఎలిమినేటర్ మ్యాచ్లో లక్నోపై గెలిచిన బెంగళూరు qualifier 2లో రాజస్థాన్ చేతిలో ఓడిపోయింది. గత సీజన్లో చివరి లీగ్ మ్యాచ్లో చెన్నైపై గెలిచి ప్లేఆఫ్స్ చేరుకున్న RCBకి ఎలిమినేటర్ మ్యాచ్లో రాజస్థాన్ షాకిచ్చింది. దీంతో టోర్నీ నుంచి నిష్క్రమించింది.
అయితే ఈసారి అదిరే ఆటతో టాప్ 2లో నిలిచిన బెంగళూరు టైటిల్ కలను సాకారం చేసుకోవాలంటే తొలుత బలమైన punjab kings ను మట్టి కరిపించి ఫైనల్లో అడుగుపెట్టాలి. Qualifier 1లో ఏదైనా తేడా కొడితే మరో అవకాశం ఉన్నా పరిస్థితి అంతవరకు రాకుండా చూసుకోవడం ఉత్తమం. ఎందుకంటే ఎలిమినేటర్ మ్యాచ్ ఆడబోతున్న గుజరాత్, ముంబై జట్లను తీసిపారేయడానికి వీల్లేదు. కాగా ఈ సీజన్లో RCB కప్పు గెలుస్తుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.